చెప్పాడు, అమరావతిలో నాకు భూమి ఉంది, మేము కోట్లల్లోకి వెళ్తుంది అనుకుంటే ఇట్లా చేశాడు jagan.
అవును. హ్మ్.
మూడు రాజధానులు అనే వరకు కూడా అతను jagan అనుకూలంగా ఉన్నాడు.
హ్మ్.
మూడు రాజధానులు అన్నప్పటి నుంచి అతను jagan వ్యతిరేక అయ్యాడు.
ఓకే. హ్మ్.
వాయిస్తున్నటువంటి వాడు ఎవరు? అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు.
బాబు బాబు గారికి దగ్గరయ్యారు. హ్మ్.
వీళ్ళ క్యాండిడేట్ లేరు. తిరువూరులో ఉన్నటువంటి నల్లగట్ల స్వామిదాసుని వీళ్ళు ఎప్పటి నుంచో నిర్లక్ష్యం చేశారు.
హ్మ్. హ్మ్.
దాంతో అతను కాస్త వైసీపీకి వెళ్ళిపోయాడు.
అవును.
ఇప్పుడు అక్కడ క్యాండిడేట్ లేరు.
హ్మ్.
కొలికపూడి ఏంటంటే ఇతనికి ఇవ్వకపోతే తలనొప్పి, ఎందుకు ఇవ్వకపోతే రచ్చరచ్చ చేస్తాడు, నేను ఇంత కష్టపడ్డాను అమరావతి కోసం అని.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగని అతను ఎక్స్పెక్ట్ చేసింది ఎక్కడ?
ఇక్కడ అమరావతి ఉండవల్లి. ఆ! ఇది తాడికొండ.
తాడికొండ, అక్కడ శ్రవణ్కి ఇచ్చేశారు.
హ్మ్. ఇచ్చేసారు. అవును.
తద్వారా అతనికి పోటీ లేకుండా చేశారు.
హ్మ్.
రెండోది కొలికపూడిని తీసుకెళ్ళి అక్కడ పెట్టడం ద్వారా తిరువూరు, ఇప్పుడు ఆయన తిప్పలేదు, ఆయన పడతాడు.
తిరువూరు. హ్మ్.
గెలిస్తే గెలిచినట్టు, ఓడితే ఓడినట్టు. ఎందుకంటే తిరువూరు ఎప్పుడు అసలు గెలవట్లేదు.
గెలవట్లే అదే కదా!
తెలుగుదేశం గెలవని సీట్లలో తిరువూరు ఒకటి.
హ్మ్.
కాబట్టి నేను నీకు ఇచ్చానట్టు ఉంటుంది, అదే అమ్మ పెట్టినట్టు పెట్టి పెట్టింది పెట్టినట్టు ఉంటుంది, కొట్టింది కొట్టినట్టు ఉంటుంది అంటారు కదా, అట్లాగా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే పి గన్నవరం రాజేషు, మహాశాల రాజేషు, అతనికి పార్టీ కార్యకర్త అంటే కాదు.
అవును. హ్మ్.
మొదట్లో jagan ని ప్రేమిస్తూ చంద్రబాబుని తిట్టేవాడు, పవన్ కళ్యాణ్ తిట్టేవాడు.
అవును.
ఆ తర్వాత ఎవరైతే, నేను ఇంతకుముందు కూడా మీకు ఒకసారి చెప్పాను, చంద్రబాబుని తిట్టేవాళ్ళని దగ్గరికి తీసుకుంటారని చెప్పి.
అవునవునవును. అవును.
అట్లాగే వీళ్ళిద్దరినీ ఆ తర్వాత ప్రేమించారు కాబట్టి దగ్గరికి తీసుకున్నారు ప్రస్తుతం.
అంటే లోకేష్ గారే చెప్పారు కదా! ఎవరికి ఎవరి మీద ఎక్కువ.